జత యజమానికి సన్మానం జరుగుతుంది. దేవుడు గారి చేతుల మీదుగా.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, గడపండి చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, చప్పట్లు.
Right.
Okay
okay okay okay Balaji Ravikumar గారు కూడా సాగర మీదుగా స్వాగతం సుస్వాగతం. సన్మానాలు మీరు కూడా వారసులు ఆహ్వానిస్తున్నది.
నీలకంఠారెడ్డి.
గౌరవ నీలకంఠరెడ్డి గారు వచ్చినట్లుగా గౌరవ రవికుమార్ గారికి
లాయర్ గారికి సన్మానం జరుగుతుందండి. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గడపండి చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, చప్పట్లు.
ఎనికి రానా సెలవు సార్ సార్ సార్
లేట్ అయితే మీరు బండ తొందరగా సహకరించాలి. లైటింగ్ లేదు మన దగ్గర. Twenty number.
భావనశ్రీ గారు మీరు ఎక్కడ గౌరవ దేవుడు భగవంతుడు దేవుడు చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గడపండి చప్పట్లు. అబ్బా గుజరాత్ కదా మధ్య గౌరవ పెద్దలు అరవై వేల రూపాయల దాకా కర్ణాటక రామంజరెడ్డి గారు కూడా ప్రారంభించవలసిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. మొదటి బహుమతి అరవై వేల రూపాయల దాకా అయినటువంటి పెద్దలు కర్ణాటక రామంజరెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గడపండి చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో ఎనిమిదవ జతైనటువంటి శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో.
మూల నారాయణ రెడ్డి గారు నాగయ్యపల్లి గ్రామం, ప్రొద్దుటూరు రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో లాగుతున్న ఎనిమిదవ జతగా. ఆహా, తొమ్మిదవ జత వారు కూడా రెడీగా ఉన్నారు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భావనశ్రీ గారు ఖాదర్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలా. ఆ తదుపరి చివరి జత వారు కూడా రెడీగా ఉండాలా. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత కూడా రెడీగా ఉండాలా.
పెద్దయినా హాయ్ అన్న, రాజు హాయ్ అన్న.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి మూల నారాయణ రెడ్డి గారి ఎడ్ల జత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఒకటి రెండు మూడు వెనకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత మొదటి రౌండ్ లో పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అనా దయచేసి వచ్చే జత డ్రాలో తొమ్మిదవ నెంబర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ డి భావనశ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల కడప రూరల్ మండలం కడప జిల్లా వారి జత కోర్టులో లాగుతున్న జతకు సమయం ఇంకా ఐదు నిమిషాలు ఉండగా కానీ కాడి కట్టుకుని బండి రెడీగా ఉండాలండి. లైటింగ్ లేదు కాబట్టి సహకరించాలా ప్లీజ్.
మీరు ఇప్పుడే వచ్చి కాలు కట్టుకునే ఇబ్బంది లేదు, దయచేసి ఇరవై నిమిషాలు అయితే కాలు కట్టే లోపల. ఏమన్నా కేకలేయాలి గట్టిగా కేక. మంచి శనగబాల పాయసం కుత్త కుత్తలా తిన్నారు బాగా. కేకలేయాల లోపల పిడత కడతారు మీ ఇష్టం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాలు పూర్తి చేసుకుని ఒకటి రెండు మూడు నాలుగు ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ రౌండ్ లో పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
నక్కి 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 ఎక్కుకుంటూ పోవాలా, ఎదురొచ్చిన వేసుకుంటూ పోవాలా. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు.
ఎగిరి పడ్డావంటే ఏరుకోవడానికి ఎముకలు కూడా మిగలవు. ఆహా, నువ్వు భయపడితే భయపడ్డానికి ఓటర్ నడుకున్నావారా? షూటర్ని ఇక్కడ కాల్చి పడేస్తా. తుక్కు తుక్కే బుల్లెట్ల గన్నులు దూసుకెళ్తాయి చూడంగా. ఒక మాట నువ్వంటే అది శపథం, అదే మాట నేనంటే శాసనం, దైవ శాసనం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి మూడవ రౌండ్లో పన్నెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా, సరిహద్దుల్లోనే మీకు శ్మశానం నిర్మిస్తాం, అదే మీ మొండాల మీద మా జెండాలు పాతుతాం. తక్కువ.
ఆహా ఆహాహాహాహా. కేక.
మొత్తం పది జతలు.
ఏమదో ఫ్యామిలీ చరిత్రల గురించి మాట్లాడద్దు ఇక్కడ.
Thanks అన్న నాగరాజ్.
ఎస్పీ చరిత్ర చరిత్ర అంటే మావే, చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగ రావాలన్నా మేమే. ఏయ్, మా జెండాలే. ఏమదు పచ్చ కలరు.
అలా ఆలస్యం చేస్తున్నారు మీరు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భావన శ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల, కడప రూరల్ మండలం కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయలేదు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కాదన్న రవిచంద్రారెడ్డి యాంకర్.
గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వద్దిరాల మాజీ సర్పంచ్ అయినటువంటి పెద్దలు చంద్రశేఖర్ రెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. వద్దిరాల గౌరవ మాజీ సర్పంచ్ చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
ఏమిటి ఓటు జింక ముందు ఓదు, సింహం ముందు కాదు. రాజకీయాన్ని ఫుడ్ లో ఉందేమో, నా బ్లడ్ లోనే ఉంది రా బ్లడ్ ఫుల్.
మల్లేశ్వరి హాయ్ అన్న.
ఫ్యామిలీ చరిత్రల గురించి మాట్లాడుతున్నాను. ఎస్పీ చరిత్రలంటే మాది, చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగ రాయాలన్నా మా చదిపురాల కుటుంబమే. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ ఎడ్ల జత ఐదవ రౌండ్ లో ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా, కేకలేయాలా రావాల మరి జనాల్లో స్పందన విజక్ష కేకలు.
ఏమంటే
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని ఆ యొక్క నాలుగో బహుమతి దాత అయినటువంటి పెద్దలు శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ అధినేత గౌరవ పెద్దలు మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఏమంటే?
శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ అధినేత మారంరెడ్డి మహేశ్వరరెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
ఏమదే నీకు బీపీ వస్తే నీ పిఏ వణుకుతాడేమో, నాకు మాత్రం బీపీ వస్తే ఏపీలో వణుకుద్ది చూడు.
లక్ష్మీ నారసింహ స్వామి ఆశీస్సులతో డి భావన శ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారు. అనా బయలుదేరి రావాలా, మాకు ఎద్దులు కనపడాలా, ఆలస్యం చేయొద్దు, రావాలా.
సమయము లేదు మిత్రమా, రణమా వద్దిరాల వారి పాయసమా. ఏమద్దు సౌండ్ తగ్గ మైలేజ్ ఏమో సౌండ్ తగ్గదు కొద్దిగా నోకబడాలా మైకులు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఏమదో నరకడం మొదలు పెడితే ఆగే ప్రసక్తి లేకుండా. ఆహా ఏమదో సోమ సూర్య అగ్ని అగ్ని లోచకుడు, శ్వేత వృషభ వాహనుడు, శూలబాణ భుజంగ భూషణుడు, త్రిపునాశక రక్షకుడు శివుడు. ఏమదో ఓ సౌండ్ చేయొద్దు, కంఠం కోస్తా. ఏమదో ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
గౌరవ కుమ్మట చంద్రబాబు రెడ్డి గారు సహకరించాలండి. దయచేసి లైట్లు లేవు కమిటీ వారు తెలియజేస్తున్నారు. మీ జత ఇంకా సమయం ఆరు నిమిషాలే ఉంది, వచ్చి త్వరగా రెడీ చేసుకోవాలి జతను, త్వరగా ఆలస్యం చేయకుండా. కుమ్మట చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారు.
నీకు తిక్కరేగాలేమో, నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది మరి.
రేపు thank you అన్న. సహకరించినటువంటి పశు పోషకులు అంటే అట్లా ఉండాలా. జత ముందే వచ్చి కట్టుకుంటున్నారు, వాళ్ళకి కమిటీ వారి తరపున పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.
కేక, మీకు సమస్య వస్తే దండం పెడతారు, మేము ఆ సమస్యకు పిండం పెడతాం. Both are not same. కేకలేరు, నరుకుతో పాటే నీకు అలుపొస్తుందేమో, నాకు మాత్రం
సమయం ఐదు నిమిషాలు.
అలుపు వస్తుంది. అవునా? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అదేవిధంగా గత రెండు రోజుల నుంచి కూడా కూరగాయలు అందజేసినటువంటి వ్యాపారం మల్లయ్య గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. వ్యాపారం మల్లయ్య గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం.
ఎం నరసింహారెడ్డి గారు చిన్న వెంతుర్ల వాస్తవులకి స్వాగతం సుస్వాగతం. దొరికిన వాడిని తురుముదాం, దొరకని వాడిని తరుముదాం, అది ఏమైనా దేశం మీసం తిప్పుదాం.
మూడు నిమిషాలు ఉన్నది సమయం, మూడు నిమిషాలు.
చిరంజీవి అన్న పిల్ల కాలువ.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా నలభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మీరు ఆరవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి తిరిగి నూట డెబ్బై మూడు అడుగుల పదిన్నర ఇంచు దూరాన్ని లాగాల.
సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, కత్తులతో కాదురా కంటి చూపుతోనే చెప్పేస్తా నిన్ను.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
ఏయ్, బిడ్డ, ఇది నా అడ్డా. ఏమదా పెట్రోల్ మండల భారత్ పెట్రోల్ మైలేజ్ వచ్చేటట్టు రావాలి ఇక్కడ. బార్డర్ లైన్ టచ్ అయితే జనరేటర్ పట్టు, నాలుగు కరెంటు కట్టు. మీకు జనరేటర్ ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట డెబ్బై మూడు అడుగుల పదిన్నర దూరాన్ని లాగాల ఆరవ స్థానంలో కొనసాగాలంటే కూడా సమయం మీకు పది సెకండ్లు. ఏమదా సమయము ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. సమయాన్ని పూర్తి చేసుకుని డ్రాలో ఎనిమిదవ జత శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల నారాయణ రెడ్డి గారు నాగాయపల్లి గ్రామం ప్రొద్దుటూరు రూరల్ మండలం కడప జిల్లా వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. జత ప్రస్తుతానికైతే ఏడవ స్థానంలో ఉన్నాయి.